Armoor పట్టణంలోని బస్టాండులోకి డ్రైనేజీ నీరు ప్రవేశిస్తుండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ ప్రాంగణమంతా కంపు కొడుతుంది. మురికి నీటిలో నుంచి వాహనాలు, ప్రజలు సైతం కాలినడకన వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ఆర్టీసీ అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుపై మురికి నీరు ప్రవహిస్తున్న అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బస్టాండ్ ఆవరణలో మురికి నీరు రాకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.